ఒకటి తక్కువ ఉంటుంది, ఒకటి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అవన్నీ సెట్ చేయాలి కరెక్ట్.
ఏంటి మల్లెపూలు అనుకుంటుర్రా ఫ్రెండ్స్? మల్లెపూలు గిట్ల రెండు కదా, గిట్ల మంచి ఇట్లా రెండు చేతులతో గిట్ల పట్టు. హాయ్ చెప్పు ఓ పిన్ని.
కూరగాయలు గుచ్చి వంటలు చేసేవో రోజా.
హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా ఓయ్.
నేను స్పెట్స్ తీస్తారా?
హాయ్.
మంచిగా ఉండదురా.
సరే మళ్ళీ చెప్పు మరి.
సీజరే.
అయ్యో మౌనిక అక్క నువ్వు వాళ్ళు మాడిబిడ్డ ఫ్రెండ్స్.
హాయ్.
హాయ్. నిహా చెప్పు.
నువ్వు చెప్పు.
నిహా చెప్పు. ఏ అడుగు ఇప్పుడు నువ్వు.
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. వాయిస్ వస్తలేదు మా అల్లునికి ఇప్పుడే కొంచెం
లోపట ఎంత ఎంత వస్తుంది.
ప్యాలలతోటి మేము ఏం చేస్తున్నామంటే కారం కలుపుకుని బుక్కుడు కాదు, దీంతో ఒకటి వెయ్యాలి. అదేం చేస్తున్నాం ఏంటి అనేది ఫుల్ వీడియో అస్సలే మిస్ కాకుండా మొత్తం చూడండి, ఓకేనా? నెక్స్ట్ వినాయక చవితికి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. అండ్ ఇది ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా?
హాయ్ అండి అందరికీ. సో ఈ నీడిలతో అయితే దీనిలోకి దారం ఎక్కించుకొని బోల్ ప్యాలల మాలను అయితే మేము గుచ్చబోతున్నాము. కొందరు ఇది వేయచ్చు అంటారు, కొందరు ఇది వేయరాదు అని అంటారు. సరే, నమ్మకంగా మనం అంటే తెలిసి తెలియక ఏదైనా దేవుడైతే మంచిగానే ఓర్చుకుంటాడు కదా దేనికైనా. సో ఇదైతే మంచిగా కలర్ కొంచెం డిఫరెంట్గా మల్లె మొగ్గల టైపు కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసినాం మేమందరం. ఈ ప్యాలాలది అయితే మాల గుచ్చి వేయడం. కొంతమంది అంటారు చికెన్లో తింటారు కదా ప్యాలాలు, దేవుడికి వేయొద్దు అని కొందరు అన్నారు. కాకపోతే నాకు డౌట్, మరి దేవుళ్ళ దగ్గర లడ్డు ప్రసాదం పుట్నాల పెట్టించినప్పుడు మరి ప్యాలాలు లైక్ ప్యాలాలు ఎందుకు ఇస్తారు, అక్కడ ఎందుకు అమ్ముతారు? ఇప్పుడు రాజేశ్వరి గుడి కాడ కానీ ఎక్కడ కానీ ప్యాల దేవుని ప్రసాదం అని అమ్ముతారు కదా, మరి ఆ ప్యాలాలే దేవునికి ఎందుకు ఎట్టద్దు? అంటే చికెన్లో తింటే చికెన్లో తినచ్చు, అట్లనే ప్రసాదం లెక్క తింటే ప్రసాదం లెక్క కూడా వాడచ్చు కదా దాన్ని. అది నా ఒపీనియన్ అన్నమాట. సో మీరేమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇక మా అక్క, నేను, ఇంకా పిన్ని, ఇంకో వదిన, ఇక వాళ్ళందరం అయితే ఇట్లా కూర్చోడం అయితే స్టార్ట్ చేసినాం. ఇక వీళ్ళు కోతులు, చిన్న కోతులు అంటారు కదా, వీళ్ళైతే తింటున్నారు. ఎంగిలైతే బాగుండదని వాళ్ళకు వేరొక సపరేట్ బౌల్లో వేసి ఇచ్చినాం. అవైతే వాళ్ళు తింటున్నారు. మేమైతే ఇక్కడ గుచ్చుతున్నాం అన్నమాట మాల. సో అక్కడ కోతులు వచ్చినాయి ఘోరంగా. సో చూడండి, అక్కడ మేము గ్యాంగ్ అంతా కూకుంటే అది మేము అందరం ఉన్నాం. డైరెక్ట్ వచ్చిందంటే మా మధ్యలోకి వామ్మో వానే అంత అన్ని ఎత్తుకొని ఇటుకు వచ్చినాం. ఇంకా ప్యాకెట్లు వేరే ప్యాకెట్ ఉంటుంది కదా, ఇంకొన్ని పెద్ద ప్యాలాల ప్యాకెట్ అయితే తెప్పించినాం. ఇది కొంచెం ఇందులో ఎక్కువ వేస్టేజ్ ఎక్కువ పోతుంది. అయితే ఫస్ట్ తెప్పించినప్పుడు అవి లేవని అన్నారు, తర్వాత వచ్చినాయంటే మళ్ళీ పెద్ద ప్యాలాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చినాం. ఇక్కడ అందరం కలిసి అయితే గుచ్చుతున్నాం. ఒక కొంచెం కొంచెం వీలైనంత దారం పెట్టుకొని.
ఫైనల్గా ఆడుతూ పాడుతూ ఇలా దండ గుచ్చడం అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక మేము 9 to 10 layers అట్లా గుచ్చుదామని అయితే అనుకున్నాం. కానీ వినాయకుడు ఇట్లా మొత్తం కింది వరకు రావాలి కాబట్టి ఒక 7, 8 లేయర్స్ అట్లా వేసినాం అన్నమాట. ఇవి గుచ్చిన తర్వాత వర్షం పడ్డది. ఒకసారి ఇంటికి వెళ్ళొస్తా అని నేను వెళ్ళిన. ఆ లోపు అయితే వీళ్ళు మొత్తం అయితే గుచ్చేసిర్రు. ఇంకా ఫైనల్గా దండనైతే రెడీ అయిపోయింది. ఇది వినాయకునికి వేసిన తర్వాత ఎలా ఉందో లుక్ అయితే మీకు చూపిస్తాను. సో చూసేయండి, ఓకేనా? చూడండి, మా గల్లీ గణేష్ అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఒకళ్ళు అయితే కొనిస్తూ ఉంటారు. ఈసారి మామయ్య వాళ్ళు అవుతారు, ఇంకా వాళ్ళు కొన్నారన్నమాట, మధు మామయ్య వాళ్ళు. దండ చూసిర్రా ఎంత మంచిగా కనిపిస్తుందో. అంతకుముందేమో తమలపాకుల్ని స్వస్తికి దించేసి అదైతే గుచ్చిర్రు వాళ్ళ వినాయకుని వాళ్ళే. ఒకవేళ మనకి ఏదన్నా వినాయకుని పెట్టాలి అని అనుకున్నాం అనుకో, ఇయర్లీ ఒకళ్ళు కాబట్టి ఇంకా ఇక్కడ ఒక్కకన్నే పెట్టాలి కాబట్టి ఈ గల్లీ వాళ్ళు ఇక్కడనే కదా పెడతారు, వేరే గల్లీకి ఎందుకు పెడతారు? సో విలేజ్ చిన్నదే కాబట్టి అందరం కలిసి ఒక్కకన్నే ఉండాలి అట్లా చేసుకుంటాం కాబట్టి ఈ వినాయకుడు ఏంటంటే ఒకళ్ళు పెట్టిరంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొక్కుకుంటారు కదా, అట్లా ఇప్పుడు 5 ఇయర్స్ దాకా ఆల్రెడీ బుక్ అయినాయి. ఒకవేళ ఫర్ సపోజ్ చెప్తున్న ఎగ్జాంపుల్కి మేము పెడతామని అనుకున్నాం అనుకో, ఈ 5 మెంబర్స్ తర్వాత అంటే ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత పెట్టాలన్నట్టు అట్లా. ఇక మా లైన్ ఎప్పుడు వస్తుందా, మీ లైన్ ఎప్పుడు వస్తుందా అని కౌంటింగ్ ఉంటుంది వినాయక చవితికి. అట్లా ఉంటుంది మా విలేజ్లో. మీ సైడ్ ఎట్లుంటుందో కామెంట్ చేసేయండి. అండ్ మా దండ, మా కష్టం మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Bye bye.